నమస్కారం అండి. వందనాలు, అందరికీ వందనాలు, నమస్కారం. బాగున్నారా? ఎలాగా ఉన్నారు? నేను చెప్పాను కదా ఈ thank you గురించి. ఒకవేళ మనము thank you చెప్పలేకపోతే దేవుడు ఎలాగా పనిష్మెంట్ ఇస్తారంటే అది తెలియదు కదా. ఫస్ట్ ఆరోగ్యంలో చేపెడతారు ఫస్ట్, తర్వాత డబ్బు, తర్వాత సమాధానం, తర్వాత ఫ్యామిలీలో every time health issues, accidents, fire ఏమవుతుంది. ఫోర్త్ పాయింట్ ఏమంటే ఇది ఉంది కదా, ఓల్డ్ ఏజ్ హోమ్ పంపిస్తారు. ఒకవేళ మంచి ఫ్యామిలీ లేదు, మంచి పిల్లలు లేదు అంటే రోడ్లు పెడతారు. ఇది దేవుడు ఇచ్చిన పనిష్మెంట్ if you మనము thanks చెప్పలేకపోతే. అర్థమైందా? ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే లోకంలో 75% అలాగా ఉన్నారు, thank you చెప్పలేదు, సక్సెస్ఫుల్గా లేదు. బయట చూపిస్తుంటే ఒక హ్యాపీగా స్మార్ట్గా ఉన్నారంటే లోపల వెళ్ళి చూస్తే లైఫ్ is zero. అవును, నేను బోల్డ్ మనీ చూస్తాను లైఫ్లో. నేను 16 క్యారెక్టర్స్ నేను చెప్పాను కదా. అలాగా మనిషి చూస్తే, ఆశీర్వాదం దొరికిన మనిషి చూస్తే హ్యాపీగా ఉంటారు. నేను ఎందుకు చెప్తానంటే, ఎప్పుడు ఆశీర్వాదం కావాలంటే, దేవుడు ఆశీర్వాదం కావాలంటే డైరెక్ట్గా దేవుడు మనకి వచ్చేసి మనకి బ్లెస్సింగ్ చేయలేదు, మనుష్య రూపంలో సహాయం చేస్తారు. ఆ సహాయం మనం పట్టుకొని మళ్ళీ మనం thank you చెప్పాలి. అలాగా చెప్తే మన ఆరోగ్యం, మన సంతోషం, సమాధానం, డబ్బులు, స్వతంత్రం, తర్వాత అన్నీ ఉంటుంది. మంచి మనసు పెట్టుకోవాలి ఎప్పుడు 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 ఆల్వేస్ మంచి మనసు పెట్టుకుని thank you చెప్పాలి. ఓకే, పని అయింది, నేను అడిగానా, నువ్వు చేసావు కదా, లేకపోతే మీ దగ్గర ఉంది ఇచ్చావు, నేను జస్ట్ అడిగాను, జస్ట్ చెప్పాను, నువ్వు చేసావు, అందుకోసం thanks చెప్పాలా, నువ్వు పెద్ద కార్యం చేసావు. ఇలాగ చాలామంది మాట్లాడుతున్నారు. నా లైఫ్లో జరిగింది, చాలామంది లైఫ్లో కూడా జరుగుతుంది. అది ఎప్పుడు ఇప్పటి నుంచో లేదు, ఎప్పటి నుంచో ఉంది. అది ఈ యాటిట్యూడ్, ఈ క్యారెక్టర్ చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేస్తే లైఫ్ హ్యాపీగా, సంతోషంగా, తర్వాత ఆశీర్వాదం ఎక్కువగా ఉంటుంది కదా. ఆరోగ్యం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆరోగ్యం లేకపోతే మనం లైఫ్ ఒక డెడ్ బాడీ లైఫ్ కదండి. ఓకే, చెప్పాను. Thank you so much. Bye.